कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है। जय भवानी, जय भवानी, जय शिवाजी।
మరి ప్రార్థనలు అంటే అవసరాలు ఉంటాయి కదమ్మా, మరి నా ప్రార్థన అవసరం చెప్ప చెప్పమంటావా అని అడిగా.
ఆ, ఆ,
ఆ చెప్పండి అని అంది. అనగానే ముందు కళ్ళ సతీశ్వరం సతీష్ అనేవాడు ఎవడవుతున్నా వాడు చచ్చిపోవాలన్నా,
ఆ.
కళ్ళ సతీష్ చచ్చిపోవాలా, నా భారతదేశంలో ఉన్నటువంటి ఎంతమంది పాస్టర్లు ఉన్నారో మొత్తం ఒకసారి చచ్చిపోవాలన్నా,
ఆ, ఆ, ఆ.
అట్ట అట్ట ప్రార్థన చేయమ్మా అన్న.
ఆ, ఆ,
అదేసరికి ఏం మాట్లాడు ఏంటండి ఏంటండి అని అడుగుతుంది.
ఆ, ఆ,
అడుగుతుంటే అట్టకాదండి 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 అంటే, అమ్మా నువ్వు మాట్లాడినా నీకు గమ్ము ఉండాలి కదా తల్లి,
ఆ.
నేను మాట్లాడుకుంటే గమ్ము ఉండాలి కదా, వాళ్ళు నీకు నీకు టార్గెట్ ఇస్తారు, ఎంతమందికి నువ్వు ఫోన్లు చేయాలి, ఎంత ఎంతమందికి మనం మాట్లాడించాలని నీకు టార్గెట్ ఉంటుంది, నేను కాదంటలేదమ్మా.
ఉమ్, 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 ఉమ్,
వాడి మాటిని ఇల్లు పొలాలన్నీ పోగొట్టుకుని రోడ్డు మీద నుంచున్నాను తల్లి.
ఉమ్, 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 ఉమ్,
సరే అయినా సరే సరే నేను నీకు నా జీతం అంటే నా జీతం నీకు నీకు ఇస్తా,
ఉమ్,
నా ఇది ఇచ్చిన జీతం తెచ్చి నీకు ఇస్తా అంతే.
ఉమ్,
నువ్వు సతీష్ కుమార్కి కూడా ఇవ్వద్దు, నీ దగ్గర ఉంచుకో, కాకపోతే ఒక చిన్న టాస్క్ అమ్మా అన్న.
ఉమ్, ఉమ్.
ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉంది.
ఆ.
నేనేమొక నల్లది చలిచీమని తెస్తా అన్న.
ఆ,
ఏం మాట్లాడలే. అమ్మా చలిచీమ అంటే తెలుసు కదమ్మా, యాంటమ్మా యాంట్ యాంట్ చీమ, దాన్ని చంపి ఒక కవర్లో పెట్టి నీకు ఇస్తా, నువ్వు ప్రార్థన చేసి దాన్ని బతికించాలి అంతే.
ఆ, ఆ, ఆ. అబ్బా ఆ.
చచ్చిపోయిన మనుషుల్ని లేపొద్దు,
ఆ, ఆ,
కళ్ళు పోయిన కళ్ళు తెప్పియొద్దు, కిడ్నీలో రాళ్ళు ఆ రాళ్ళు ఈ రాళ్ళు అసలు ఏమి తెప్పించొద్దు, ఒక్క చలి చీమను బతికిస్తే చాలు, జీవితం మొత్తం చెప్పింది తింటాను తల్లి అన్న.
ఆ. ఓకే. ఆ. అబ్బా.
అనేసరికి అవి మీరు ప్రార్థన చేయండి అన్నీ అవుతాయి, మీరు అట్నే ప్రార్థన చేయండి అయితే అది అనేసరికి సర్లేమ్మా ఉంటారులే అమ్మా అన్న.
ఆ. ఏమన్నారు? ఏం చెప్పట్లేదా?
ఏం మాట్లాడలేదు. ఇంకేదో సతీష్ కుమార్ చచ్చిపోవాలమ్మా అని అనగానే ప్రార్థన చేయండి సార్ జరిగితే చూస్తున్నా.
ఆ, ఆ, అదేలే. పొద్దున్నే మీకు భలే దొరికిందండి.
పొద్దున్నే జరిగింది. కర్ణాకర్ పొద్దున ఇప్పుడు వీడియో పెడితే చూస్తున్నా, వీడియో ఒకటి కొత్తది,
అది ఆ ముసలోడు ఎవడో మాట్లాడుతున్నాడు.
జరవాపసి వీడియో ఒకటి. అప్పరోడు బైబిల్లో లెక్కలన్నీ తప్పులేనండి. నాకు పెళ్ళైన మొదటి సంవత్సరంలోనో ఏమో అప్పుడు పదివేలు కట్టాం కదా
అప్పుడు ఏది సతీష్ కుమార్కా?
సతీష్ కుమార్ గారికి. అప్పుడు ఆ రంజన్ ఫుల్ ఊపులో ఉన్నాడు. పదివేలు కడితే పిల్లలు పడుతున్నారు, పదివేలు కడితే జాబ్ వస్తుంది, పదివేలు కడితే ఉద్యోగం వస్తుంది, పదివేలు కట్టకండి ఇల్లు కట్టుకుంటున్నారు, పదివేలు ఈ ఏహానికి పదివేలు కాన్సెప్ట్ ఇది.
అవును అవును, అది అది అది
అట్లా జనాల్ని ఒక హిప్నాటైజ్ గురి చేసి డబ్బులు తెంగారు అని చెప్పి మేము మా సొంత స్థలాలు అమ్ముకుంటే ఆ వచ్చిన డబ్బులు పదివేలు కట్టామండి.
అమ్మో.
ఏదో దేవుడు అని అద్భుతం చేస్తాడేమో అని చెప్పంటే ఉన్నది మొత్తం అమ్ముకొని రోడ్డు మీద ఉంటున్నాం. ఏది ఆ పదివేలు కట్టిన తర్వాత. అందుకే ఆడపిల్ల ఫోన్ ఆడ మనిషి కాబట్టి నేను సాఫ్ట్గా చెప్పా సమాధానం. అదే జంట అనుకోండి నా వర్షం ఇంకో రకంగా ఉంటుంది
వాళ్ళు ఆడపిల్లల్నే ఎక్కువగా ఉసుగొలుపుతారండి.
ఆడపిల్ల. అందుకే అందుకే ఇచ్చింది నా జీతం మొత్తం తెచ్చిస్తానమ్మా నీకు, సతీష్ కుమార్ కూడా ఇవ్వద్దు, నువ్వే ఉంచి కట్టి పెట్టుకో, నేను ఒక నల్ల చీమను తెస్తాను, దాన్ని చంపి నీకు అది జైలుకి ఇస్తా, నువ్వు ప్రార్థన తను బతికించాలి.
అవును. అవును.
ఇప్పుడు కాళ్ళు లేని వాళ్ళు, గవర్నమెంట్ రోగులు, రోగులు ఎవరిని మనం బాధ అవసరం లేదు. ఒక చలి చీమ చిన్నది, అది అది కూడా ఒక జీవే కదా.
అవును అవును
అవును అవునా కదా? అంటే మన బతికే హక్కు ఎలా అయితే ఉందో దానికి
అవునండి, ఏదైనా జీవే కదా ఇప్పుడు. ఏదైనా జీవే కదండి. అది బతికితే ఇప్పుడు ఎవరైనా మనిషి మీద ప్రయోగం చేయాలంటే ఏదో ఒక జంతువు మీద ప్రయోగం చేస్తారు.
అవునా కదా?
ఒక మనిషి ఒక జంతువు మీద ప్రయోగం చేసి అది మందు సక్సెస్ అయితేనే మనిషికి వాడతాడు.
అవును
మీరు కూడా అలాగే చేశారు, ఎందుకంటే డాక్టర్ గారి దగ్గర చేస్తున్నారుగా.
చేస్తున్నా.
<laughs> మీకు ఆలోచన వచ్చింది.
అందుకని నా నాకు ఎందుకు ఆలోచన ఇప్పుడు కాదు,
ఒక చీమను చంపి దాని మీద ప్రయోగం చేస్తే అది సక్సెస్ అయితే మీరు దాన్ని ఆటోమేటిక్గా అన్ని సక్సెస్ అయినట్టే.
అంతేగా. ఇప్పుడు సత్యం మనిషి ఇప్పుడు చెవులు చెవు చెవు చెవిటోడికి వినపడుతుంది, గుడ్డోడికి కళ్ళు వచ్చినాయి, ఆ కుంటోడు నడవగలుగుతున్నాడు, ఇవన్నీ ఇవన్నీ చేశారు కదండి.
అవునవునవును
ఇవన్నీ చేసిన వాళ్ళు ఒక చచ్చిపోయినా సరే చీమను బతికించలేదా?
అవునండి అవునండి. ఎందుకు బతికెత్తలేడండి? అది పెద్దది కాదుగా, పెద్దదేం కాదు కదండి, చిన్న పా
అందుకని అందుకని అనేసరికి సరేనండి ఉంటానండి చెప్పి ఫోన్ పెట్టేసింది.
అమ్మా ఇట్లాంటివి చేయరు.
ఇంకేముంది, అర్థమైంది కాన్సెప్ట్ వాళ్ళకి అర్థమైంది. ఇక మాట్లాడితే ఇక తేడా పడుద్ది అని చెప్పి సరేనండి ప్రార్థన చేయండి పెళ్ళి బ్రదర్కి ఫోన్ పెట్టేసింది.
ఏదో పని ఉందన్నారా?
ఏ
ప్రార్థన.
వెళ్ళిపోయింది, పెట్టేసింది ఫోను.
పెట్టేసింది. మీ ప్రార్థన అవసరం చెప్పమనగానే ముందు సతీష్ కుమార్ సార్ చచ్చిపోవాలి ప్రార్థన చేయమన్నా.
<chuckles>
అది మూలంగా ఎన్ని కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు సార్, ఎన్ని కుటుంబాలు
పొద్దున్నే మంచి కామెడీ చేశారండి. <chuckles> అవునవును పాపం. అవునండి. ఒక్కొక్క పాపం వాళ్ళ మొఖాలు చూస్తుంటే నాకు ఎంత జాలేస్తుందోనండి.
తిన్నారు తినలేదు, అప్పులు ఉన్నాయి. అరే ఆకలికి ఇంట్లోకి కూరగాయలు తెచ్చుకుంటే లంచ కొడుకులు దానిలో కూడా టెన్ పర్సెంట్ అడుగుతున్నారంటే ఈ ఇది మన సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మనం పతనం అయిపోతాం సార్.
అవునవును. అది అవునండి అవునండి అవునండి. చాలా సీరియస్గా ఉండాలండి.
తాగే మంచినీళ్ళు టెన్ పర్సెంట్ ఇవ్వనేటువంటి రోజులు వస్తాయి ముందు ముందు,
అవునండి
అవునా కదా?
అవునండి. అసలు ఎంత హిప్నాటిజం, ఎంత భయంకరంగా వాళ్ళు బంధించేస్తున్నారండి.
అట్లాంటి ఒక మానసికంగా మనుషుల్ని గురి చేసి అదొక ఏమంటారు పిచ్చోళం చేస్తున్నారు,
అవును. పిచ్చోళ్ళండి, పిచ్చోళ్ళు అయిపోతున్నారు వాళ్ళ మాటలకి.
పిచ్చోళ్ళు అయిపోతున్నారు. అసలు కుటుంబం పిల్లలు ఒక్కసారి ఆ దరిద్రంగా ఎడిక్ట్ అయిపోతే తల్లిదండ్రులు మాట వినరు.
అవును.
అందుకే ఇచ్చే క్లాసు ట్యాబ్లెట్.
నేను.